Bikki Krishna గారు, బాబా అనే మాటకి అసలు ఆ తన్మయత్వమే వేరు, ఆ మాటే వేరు, ఆ చూపే వేరు. మనం నమ్మితే ఏదైనా ఇచ్చేస్తారు, ఎన్నైనా చేసేస్తారు. చాలా వీడియోస్ చేస్తున్నాం. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఏమిటి అంటే మనం ఏం చేసినా, ఇన్ని పూజలు చేసాము, ఇన్ని వ్రతాలు చేస్తున్నాము, పొద్దుగూకులు బాబాని స్మరిస్తూనే ఉన్నాం, ఏమిటి నాకేమి ఇవ్వట్లేదు, నేనెందుకు దగ్గర కాలేకపోతున్నాను అనే సందేహం ఉండేవాళ్ళు ఉంటారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఎలా బాబాకి దగ్గర కావాలంటారు చెప్పండి?
అంటే బాబా తత్వంలో ఒకరు చెప్పారండి. బాబా ఏమన్నారంటే, బాబా భక్తులు ఎవరి జీవితమైనా తీసుకోండి, వాళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు ఏవైనా కావచ్చు, అది సత్సంఘటనలు కావచ్చు, దుస్సంఘటనలు కావచ్చు, మంచి అన్ని ఆ మంచికే చేస్తాడు బాబా.
రైట్ రైట్
అది మనకేంటంటే మనకి ఏదన్నా చెడు జరిగితే ఓ చెడు జరిగి ఆ చెడు వల్ల మనకు మంచి ఉంటుంది, మనకు మంచిగా భవిష్యత్తులో ఏదో ఉంది. ఒక ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయ్యింది అనుకోండి, నాకు నాకు హిందూపురం నుంచి అనంతరం ట్రాన్స్ఫర్ అయ్యింది. అరే నేను ఇక్కడే స్థిరపడిపోవాలనుకున్నాను, బాబా ఏంటి బాబాని మొక్కుకోవడం వల్ల నాకు ఇలా అయింది అని నా భార్య కూడా ఎన్నోసార్లు అని, ఏందండి బాబాని మొక్కడం వల్ల బాబా భక్తులు కావడం వల్ల అనేక కష్టాలు వస్తాయండి అని పక్కింటి ఆవిడ అన్నది, వాళ్ళు అన్నారు కష్టాలే రాని, నేను అదే అన్నాను. ఇప్పుడు చాలామంది ఈ జ్యోతిష్కులు చెప్తారు, నీకు శుక్రగ్రహ శనిగ్రహము కుజగ్రహ దోషం ఉంది, దాని పరిహారాలు చేసుకోండి అది ఇది చెప్తారు.
అవును.
కుజగ్రహ దోషం ఉండాల, కుజ కుజుడే నన్ను ఆవహించాలి, శనే ఆవహించాలి. ఎందుకంటే ఆ ఒక అనుభవం వస్తుంది.
అవును.
వాళ్ళు చాలా కరుణ గ్రహాలని చెప్పరు అనమాట వాళ్ళు.
అసలు మామూలుగా వాడుక భాషలో కూడా ఏంట్రా శని పట్టినట్టు పట్టామంటారు.
ఆ శని పట్టినట్టు పట్టినారు అంటారు.
అవును.
కానీ శని మన నవగ్రహాలు ఉన్నప్పుడు ఒక గ్రహం ఎప్పుడో ఒకసారి పట్టాలి కదా మనకు.
<laughs> అవును.
శని పట్టి మనల్ని బాధించిన తర్వాత ఆయనకే కరుణ కలిగి ఆయన శని ఏళ్ళ
యాక్చువల్గా చాలా మంది ఇది కూడా చెప్తారండి, శనిని శని గనక అనుగ్రహిస్తే ఆయన ఇచ్చినన్ని వరాలు అసలు ఎవరు ఇవ్వరు.
ఏళ్ళ ఎవరు ఎవరు అని చెప్తారు కదా. అందుకని వెళ్తూ వెళ్తూ పాపం ఇన్నాళ్ళు బాధ పెట్టానని మళ్ళీ మనకి ఇచ్చి వెళ్తాడు కదా.
ఇచ్చే వెళ్తారు. అవును.
కాబట్టి ఆ బాధలు మళ్ళీ మంచియే కోరుకుంటే ఎలా? ఆ జీవితం అంతా సుఖాలే కావాలా భోగాలే కావాలంటే భోగము భోగాలు అనుభవించే వాళ్ళు రోగాల పాలవుతారు, వాళ్ళు ఎప్పటికీ యోగులు కాలేరు అనమాట. కష్టాలు అనుభవించే వాళ్ళు నష్టాలు అనుభవించేటువంటి వాళ్ళ జ్ఞానులు అవుతారు, జ్ఞానులే యోగులు అవుతారు.
రైట్. ఓకే.
ఇది తేడా. అందుకే బాబా అంటాడు, ధనవంతుడు ఒక అతను వస్తే బాబా దగ్గరకు, ఇట్లా నేను ఒక ఆమెకు డబ్బులు ఇచ్చాను బాబా, ఆమె నాకు ఇవ్వడం లేదు, నాకు ఇప్పించండి అంటాడు. అంటే బాబా చెప్తాడు, అట్లా అట్లా పోగొట్టుకోవడం వల్లనే నీకు జ్ఞానం వచ్చిందిరా అంటాడు.
<chuckles> అయ్యో!
ఒక ముస్లిం దాన్ని అట్లా పోగొట్టు పోగొట్టుకోవడం పొందడం కోసమే అంటాడు.
ఆ! అవును. అవును.
సాయితత్వంలో ఉన్న రహస్యం ఏంటంటే పోగొట్టుకోవడం పొందడం కోసమే.
టెన్షన్స్ పడడం అనేటువంటిది సంతోషం కోసమే. విపరీతమైన టెన్షన్ పడతాను క్రియేట్ అయింది అనుకోండి మీకు, ఆ టెన్షన్ తర్వాత ఒక అద్భుతమైన ఒక గుడ్ న్యూస్ వింటావు, గుడ్ న్యూస్ వింటావు, మనసు తేలిక పడుతుంది.
రిజల్ట్ ఉంటే మనసు తేలిక పడుతుంది,
కాబట్టి సమస్యల వల్ల టెన్షన్స్ వస్తాయి, ఆశల వల్ల టెన్షన్స్ వస్తాయి, ఒక్కొక్కసారి దురాశల వల్ల కూడా టెన్షన్స్ వస్తాయి. బాబాను ఇచ్చేదేదో మంచిది అనుకుంటే టెన్షన్ ఉండదు. ఏది మంచిది, నువ్వు కోరుకున్నదే మంచిదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు సర్వజ్ఞుడా లేదా బాబా సర్వజ్ఞుడా?
బాబానే కదా.
మరి బాబా భక్తుడు, బాబా పట్ల ప్రేమ ఉండాలి. అందుకే బాబా తత్వంలో మీరు అడిగారు కదా, ఆ ప్రశ్నలో ఏంటంటే బాబాకు దగ్గర కావాలంటే పసి హృదయాలు మనకు ఉండాలి. అంటే పసిపిల్లల్లాగా, పసిపిల్లలు అమాయకత్వంతో ఉంటారు, చాలా స్వచ్ఛమైన హృదయంతో ఉంటారు, ఆ మలినం ఉండదు వాళ్ళ మనసులో. అటువంటి మలినము లేని మనుషులు, అహంకారం లేని మనుషులోనే బాబాను వచ్చి తిష్ట వేస్తాడు, అక్కడే కూర్చుంటాడు. ఈ బాబా దగ్గర కావాలంటే మేము మన పసి మనుషులుగా, అంటే పసి వాళ్ళలాగా, పసి హృదయాలు లాగా మన హృదయ మన హృదయంలో అన్నీ ఏమున్నాయి?
<clears throat>
కామ, క్రోధ, లోభ, మోహ, మత్సర్యాలు, ఆశలు, అర్షడ్వర్గ ఇవన్నీ ఉన్నాయి.
అసలు ఏది లేకుండా లేదు, అన్నీ ఉంటాయి.
ఎన్ని కోరికలు అసలు. చిన్ననాడు చిన్ననాడు స్వచ్ఛంగా నవ్వేవాళ్ళు, పక్కపక్క నవ్వేవాళ్ళు, బాగా ఆటలాడుకునేటువంటి వాళ్ళు.
టయానికి వచ్చేస్తాయి. అవును అవును.
ఆ కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు. పెద్దవాళ్ళు అయ్యే కొలది ఆ పర్సంటేజ్ ప్రకారం నవ్వాల్సి వచ్చింది.
అన్నీ వస్తాయి. <laughs>
చిన్నపిల్ల చిన్నప్పుడు పక్కపక్క ఆడపిల్లలు మగపిల్లలు పక్కపక్క నవ్వేవాళ్ళు.
అవును.
పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏ ఆడపిల్ల నువ్వు నవ్వకూడదు అంటారు. మగపిల్లవాడు మగపిల్లవాడు అహంకారంతో నవ్వుడు, ఆడపిల్ల నవ్వాలన్న ఆంక్షలతో నవ్వదు.
ఓకే. ఓకే.
అడగడగన ఆంక్షలు ఆడపిల్లకు వచ్చారు. పెద్దదైన తర్వాత నవ్వు నవ్వు నవ్వాలని ఉన్నా నవ్వలేకునేటువంటి పరిస్థితి.
ఓకే.
ఈ విషయం గమనించు. అట్లాగా పసి హృదయాలతోన బాబాను సేవిస్తే బాబాకు అత్యంత మనము సన్నిహితులు అవుతాం. అందుకే ప్రహ్లాదుడు చూడండి, ధ్రువుడు చూడండి, మార్కండేయుడు చూడండి, వీళ్ళు పసి హృదయాలతో బాబాను పరిపూర్ణంగా నమ్మి ఎందుగలడందు లేడని సందేహమవలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెరిగి చూసిన అందందేయగలడు ధనవాగ్రని వింటే అని వాళ్ళ నాన్నతో అంటాడు. అతడు రాక్షసుడు కాబట్టి, హిరణ్యకశిపుడు రాక్షసుడు, వాడు అహంకారం ఉంది.
అవును.
అహంకారం ఉండక ప్రతి చోట ఉన్నాడంటే ఎలా? డింభక సర్వస్థలములంబోరొక నేత్రుడున్నాను మిగుల సంరంభంబున పలికేదవు ఈ స్తంభమున చూపగలవా చక్రిని గిక్రిని అంటే పర్వతం నుంచి పరమాణు వరకు సర్వమునందు ఉన్నారు, ఈ మహాస్తంభమునందు ఉన్నాడా తండ్రి అంటాడు.
అవును. భక్త ప్రహ్లాదుడు.
అంటే అతను ఎందుకు రా నువ్వు పదే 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 హరి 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 అని చెప్పేసి అంటున్నావంటే, మందార మకరంద మాధుర్యమున తేలు మధుపమ్ము ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలంతోగు రాయించెనునే తరంగినులకు. అలా సరే లలిత పల్లవ శాఖి చొక్కు కోయి కోయిల జనిన కుటుంబంలో ఇలా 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 చెప్తూ పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరం బరుగుని సాంద్రని హారములకు అసలు ఫీల్ అయిపోతాడు అనమాట. హరి అంటేనే ఫీల్ అయిపోతాడు. నేను సాయి అంటే ఒక తన్మయం ఆవహిస్తుందని. అలాగా ప్రహ్లాదుడు కూడా అంతే. అంబు అంటాడు పూర్ణేందు చంద్రిక ఎంతగా కనిపిస్తాడో అసలు వెన్నెల. ఆ పూర్ణేందు చంద్రిక పూర్ణేందు చంద్రిక స్ఫురిత చకోరం బరుగునే సాంద్రని హారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత మత్త విశేష చిత్తం చింతనామృత మత్త పాన విశేష చిత్తం ఏ రీతితరం చేరనేర్చు వినుత గుణశీల. అప్పుడు వినయంగా వినుత గుణశీల మాటలు వేయునేల వినుత గుణశీల మాటలు వేయునేల.
రైట్.
అయ్యా మందార మకరంద మాధుర్యం తెలుగు మధుపమ్మోని మదనము తుమ్మి చెట్లు అయిపోతుంది మందార మకరందం గోలేటువంటి ఆ తుమ్మెద తుమ్మెద. అట్లాగా నేను హరి చరణామృత ఆయన కంబుజోడు దివ్య పాదారవింద చింతన, అతనే చింతన, ఆ పాదాల్ని చింతన చేస్తే ఆ పానంలో మత్త విశేష చిత్తం నాది అంటాడు. అట్లా సాయిబాబాని ఎప్పుడూ స్మరించు, ఆ పాదాలను స్మరించాలి. నీ పదము భవహరము, నీ పదము శుభకరము, నీ పదము ఇహపరము సర్వమంగళకరము, ఓ సాయి శంకర భక్త జన కింకర కరుణేందు శేఖర విశ్వేశ్వర పాహిమాం పాహిమాం సర్వేశ్వర. నీ పదమే సురుచి, నీ పదమే గగనము, నీ పదమే భువనము, నీ పదమే అని ఇట్లా ఒక ఒక అద్భుతమైనటువంటి ఫ్లోతో నేను రాశాను ఒక ఒక పాట. అంటే దాసగణు సేవితం అన్నాను. నీ పదమే సుమధురం, నీ పదమే సు సుస్వర. అట్ట అంటే ఎలా వస్తుంది ఏదంటే ఆ పదాన్ని ఆలోచిస్తూ ఆయన ఆయన పాదాలు అంత నీ పాద, అందుకే దాసగణు మహారాజు ఆయన పాదాలకు నమస్కరించినందుకు గంగా యమునలు వచ్చాయి.
ఓకే.
అంటే ఎంత ఆ పవిత్రమ అంటే గంగా యమునలకు ఎందుకు వెళ్తారా త్రివేణి సంగం, నా పాదాలు నమస్కారం చేయండి. నమస్కారం చేసిన వస్తే పులికించిపోతాడు, చాలా ఆశ్చర్యపోతాడు. అదేవిధంగా ఆయనను వర్ణించేటటువంటి కవులు మీరంటే మీరు బాగా పాటలు కానీ saibaba హారతి పాటలు, అదేవిధంగా ఉపాసనీ బాబా, ఉపాసనీ బాబా ఆ ఆ పాదాలను అక్కడ పా పాదాలు అక్కడ ప్రతిష్ఠిస్తారు షిరిడీలో. ప్రతిష్ఠించ ఏమి ఈ పాదాలు అసలు, ఈ బాబా పాదాలు ఇవి సామాన్యమైనటువంటి పాదాలు ఇవి. అదేవిధంగా ఎందుకంటే శ్రీపాద శ్రీవల్లభుడు, నృసింహ సరస్వతి, ఈ మాణిక్య ప్రభు, అక్కలకోట మహారాజు, ఈ shirdi saibaba వాళ్ళ పాదాలు సామాన్యమైన పాదాలా? కాబట్టి ఈ ఈ ఈ పాదాలు ఇవి సదానింబవృక్షస్య మూలాదివాస సుధాశ్రావిణం. అప్పుడు పాదాలు అక్కడ ప్రతిష్ఠించే సందర్భంలోనే, పాదుకలు ప్రతిష్ఠించే సందర్భంలోనే ఈ సదానింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తిక్తం అభ్యప్రియం తం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం అంటాడు. అంటే
ఎంత గొప్పగా చెప్తున్నారండి అసలు ప్రతి మాట, ప్రతి అసలు మీరు ఆ సాయితత్వంలో అలా లీనమైపోయారు మాట్లాడుతూ.
కాదు మేడం, నేను చెప్పడం లేదు, అదే మీరు గమనించాల్సింది. నేను చెప్తున్నానా అని మీరు అనుకుంటున్నారు, నేను ఆనందిస్తూ ఉన్నాను. ఆ శబ్దాలు కానీ ఆ సౌందర్యం కానీ ఆ అంటే అటు ఊహిస్తేనే, బాబాను ఊహిస్తేనే పులకించిపోతుంది. అందుకే పసివాళ్ళు అయిపోవాలి, ఇక్కడ అహంకారం ఉండకూడదు. ఇప్పుడు నేను చెబుతున్నాను అంటే అది పెద్ద అహంకారం. నేను అన్ని చదువుకుని నిన్ని గ్రంథాలు చదివిన అది చేసి పండిత పండితుడు జ్ఞానము వచ్చిందా ఇంక నువ్వు పశువు కన్నా హీనం అన్నమాట. పండిత పుత్ర సుంట అన్నారు కాదు, పండితుడు అహంకారం ఉంటే వాడు సుంట. నేను చెప్తున్నా, ఎవరు గొప్పవాళ్ళు కాదండి, ఒక భగవంతుడు గొప్పడు, ఒక సాయిబాబు గొప్పడు. ఆయన ఇస్తేనే మనకు జ్ఞానం వస్తుంది. ఆయన ఇస్తేనే, ఆయన పుస్తకం ఇస్తేనే కదా. నేను ఎక్కడో పల్లెటూరులో ఉన్నటువంటి వాడిని, ఒక మారుమూల గ్రామంలో ఉన్నట్టు నాకు వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ ఇప్పుడు కానీ సైకిల్ కానీ ఫిలాసఫీ కానీ నూరు గ్రంథాలు రాసేటువంటి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయండి? అసలు సాధ్యమా? Is it possible? It is not possible. కానీ ఇచ్చాడు అంటే ఆయన ఇచ్చాడు ఏదో. అంటే నేను పూర్వజన్మలో ఏదో ఆ షిరిడీలోనో లేకపోతే ఎక్కడో ఆయన ఆయన సత్సంగం చేస్తున్నాడు వినుకుంటూ ఉన్నాను. నేను ఇప్పటికే అలా అనుకుంటున్నాను. అసలు అనంత కరుణామూర్తి అసలు ఆ బాబాను నా చిన్ని జీవితం చాలా దయ్యని లీలలు తెలపడానికి, నాకున్న జ్ఞానము చాలా దయ్యని మహిమలు వర్ణించడానికి, అండపిండ బ్రహ్మాండం నీవు, అవనిలోని పరమాణువు నేను, అంతట నిండిన గురుడవు నీవు, వర్ణించలేని అవధూతవు నీవు, నా చిన్ని జీవితం చాలా దయ్యని లీలలు తెలపడానికి, నాకున్న జ్ఞానము చాలా దయ్యని లీలలు వర్ణించడానికి. ఈ టీవీల్లో కానీ ఛానల్స్లో కానీ సత్సంగాల్లో కానీ ఎక్కడ కూడా ఆయన గురించి చెప్పలేము. ఏమంటే ఇది చెప్పుకోవాలి కాబట్టి కొన్నైనా భక్తులు పాపం ఎంతోమంది చూస్తుంటారు. నేను అహంకారులు ధనవంతుల కోసము లేదు మహాపండితుల కోసం చెప్పడం లేదు. పాపం పేద భక్తులు ఎంతోమంది బాధల్లో ఎన్నో ఉన్నారు. ఏదో నాలుగు మాటలు నేను చెబితే మీ ఛానల్ ద్వారా వాళ్ళు విని, అంటే నేను అనుభవించి నేను అసత్యం చెప్పనండి నోటితో. ఎందుకంటే నేను చెప్పే ప్రతి అక్షర అక్షరాక్షరం కూడా సాయి కరుణా కటాక్ష వీక్షణము నా జీవితంలో జరిగింది కాబట్టి నాకు జరిగింది నాయన మీకు జరుగుతుంది. తప్పకుండా మీ జీవితాలు బాగుపడతాయి. నమ్మండి, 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 బాబా నమ్మండి. బాబా నమ్మి చెడినవాడు ఈ భూమండలంలో ఒక్కడు కూడా లేదు అని నేను ఈ ఈ సత్సంగాలు ఈ రూపంలో చెబుతున్నానండి.
ఓకే, సో బాబాకి సంబంధించి bikki Krishna గారిని అలా కదిలిస్తే చాలు అలా మాట్లాడేస్తూ ఉంటారు. మాట్లాడటం అంటే ఈ మాటలు, ఈ కార్యక్రమాలు, అసలు నేను చేసే ప్రతి పని బాబా నన్ను నడిపిస్తున్నారు అని బాగా నమ్మే వ్యక్తుల్లో bikki Krishna గారు ఒకరు. మనందరం కూడా, నేను కూడా నమ్ముతాను. అలా ఎన్ చాలామంది నమ్మే వాళ్ళు ఉంటారు. నమ్మకంతో ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుంది. మరి మీరు ఎంతవరకు నమ్ముతున్నారు? మీరు ఈ వీడియోస్ని ఎంతమందికి షేర్ చేస్తున్నారు? ఈ విషయాలన్నీ మీ మీదే ఆధారపడి ఉన్నాయి. తప్పకుండా ఇలాంటి వీడియోస్ని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాకి సంబంధించిన మీ జీవితంలో జరిగిన అద్భుతాలు ఏవైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా చేసే ప్రయత్నం చేస్తాను. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.